అందరికీ హాయ్. ఈరోజు మన తోటలో ఆకుకూరలు ఉన్నాయి, వంకాయలు ఉన్నాయి, గోంగూర, ఏమేమి కూరగాయలు ఉన్నాయి ఇప్పుడు చూద్దాము. మా తోట పేరు mallanna Terrace Garden, నా పేరేమో చంద్రకళ. ఇప్పుడైతే తోటకూర అయితే ఇంట్లో రెండు కార్తలు అల్లం పెట్టిన, అల్లం పెడితే అవి మొలకలు వెళ్తున్నాయి. పసుపు అయితేనేమో తొందరగా వస్తుంది, కానీ ఈ అల్లము జర లేటుగా వస్తుంది మొలకలు. ఇప్పుడు ఈ మొలకలు మొలిచినాయి తోటకూర ఉండని అని ఉంచిన. ఇదంతా ఇప్పుడు ఇది కట్ చేసినాక ఈ మొదలు నేను తర్వాత తీసేస్తా. ఇంట్లో కూడా ఈ జబ్బలో కూడా ఇది తోటకూరేను, ఎర్ర తోటకూర, తెల్ల తోటకూర, మిగడ తోటకూర ఇవన్నీ ఉన్నాయి. ఇదంతా ఇప్పుడు ఈ మొలకలలో ఉన్నాయి. తర్వాత నేను పీకేస్తా కానీ తీసేస్తా కానీ ఇవంతా ఇప్పుడు తోటకూర తీసుకుంటున్నా. ఇది టేబుల్ నిమ్మ చెట్టు చూస్తే గితాతుంది. కాయలు ఎన్ని కాయలు ఇప్పుడు ఈ కాయలన్నీ తీసుకుందాం మనము. అన్నీ అయినాయి. ఇది ఒక సంవత్సరం అయింది కానీ ఇట్నే ఇక ఇది గింతే ఎగురు పెడుతుంది, ఇట్లా కాయలు కాస్తుంది. ఇప్పుడు ఈ కాయలన్నీ మనం తెంపేసుకుందాము. ఇదిగో మళ్ళీ పూత కూడా ఎమ్మడే పూస్తూనే ఉంది. ఇంకో ఈ పూత, ఇంకో ఈ కాయలు మంచిగా అయినాయి చూడు. ఇంకా ఇగో అయినాయి. ఇంకొక కాయ కూడా ఉంది, ఇంకా మూడు కాయలు ఉన్నాయి. ఇంకా తోటక పండు కాయలు అయ్యాయి, ఇటు తోటకలు వస్తున్నాయి చూడు, నీలాలు నీలాలు ఉన్నట్టే ఉన్నాయి, సీసం కొట్టినట్టే ఉన్నాయి ముద్దుగా. ఇప్పుడు ఈ తోటకూర చట్నీ మొత్తం ఇక ఈ నిమ్మ చెట్టు కాడ పెద్దగా కానియొద్దు, ఇదంతా తీసేసుకు కట్ చేద్దాం. ఇగో ఎంత బాగుంది, సొప్ప సొప్పకేను. నేనైతే ఇవన్నీ కట్ చేసే వండుతా. ఇదంతా మిగడంతా ఇంట్లో కూరలోకి వస్తుంది. ఎంత భారీగా చూడు. ఇంకా ఓకే, ఇది ఇది వీడికి దీంట్లో డైరెక్టర్ అలికిన ఇప్పటికే పెద్ద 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 ఇది బట్టి రెండోసారి, రెండు సార్లు అయిపోయింది. ఇది మూడోసారి. ఈ మూడోసారి కూడా మొత్తం తీసేసుకొని ఇంకా మనం మళ్ళీ కొత్త మొలకలు అలుకుదాం. ఎందుకంటే ఇంకా ఇది సాన్ రోజులు అయింది. దేని దానికే ఏ చెట్టుకి ఆ చెట్టుకే తీస్తున్నా కానీ చిన్న చెట్లు పెద్ద చేసి నేను ఏరుకుంటున్నాను అనమాట గట్ల. ఇప్పుడు ఇది పడి ఒక డ్రోన్ కారు దాన పడ్డప్పుడే పడ్డది. ఎండ మిరప చెట్లు ఉంది, ఎండ పసల పెంటలలో వస్తాయిగా అవి ఇవి, అందుకనే ఇంత పెద్దగా అయింది ఉండని. మిరప చెట్టు ఉంటేనే ఇండనే ఉంది. దీన్ని మొత్తం తీసేసుకుంటా. ఓ ఇంట్లో కూడా ఇది రెండు కోతలది.
ఎండాకాలం బాగా వేసిన ఒక దాంట్లోనేమో నేను జల్లినా, ఒక దాంట్లోనేమో అవే మొలుస్తున్నాయి. అట్లా ఇట్లా చెప్తున్నారు అనుకుంటున్నారు. ఇంకో ఎంత కూర వెళ్తుంది చూడు, రెండు డబ్బాల రెండే చెట్లకు. రోనికారు తానం వడంగానే పెట్టినా. ఇగో ఈ పెద్ద బెండలు, చిన్న బెండలు అక్కడ ఉన్నాయి, మీకు చూపించలే. కానీ ఈ పెద్ద బెండలు అంటేనే ఒకటి తోటకూర చెట్టు చూడు ఎంత పెద్దగా అయింది చూడు. ఇప్పటికి ఒక నెల 15 రోజులు అవుతుంది ఇప్పటికి రోనికార్తి పోయి. ఇవి లేటుగా కాస్తాయి, లేటు కాసినా కానీ కాయలు ఇంత ఇంతలా ఉంటాయి. మళ్ళా సాన్ రోజులు వెళ్తాయి ఈ కాయలు. కొంచెం మట్టి ఉన్నా కానీ ఆ మట్టిలో మొలిచి తోటల్లో అయితే ఒక్కసారి తోటకూర పడి రాలి అనుకో, ఇక మనము పోసినా వెళ్తాయి, మనకు పోసినవి మనకే వెళ్తాయి, మళ్ళీ పడ్డాయి కూడా మంచిగా చెట్లలో మొలుస్తాయి. మొలిచి మనం చెట్లు సాదుకున్నాం అనుకో, ఇంకో ఈ రకంగా వెళ్తాయి చూడండి. ఇంటి మందం వెళ్ళంగా కూడా మనకి ఇంత ఇంత రెండు పూటలు రెండు మాటలు అవుతుంది మాకైతే ఇదైతే. మనం ఇవి అప్పుడు సంక్రాంతి అప్పుడు వేసిన వంకాయ చెట్లు ఎండాకాలం బతికించుకున్న గ్రీన్ పట్ట కట్టి ఎండాకాలంలో నేను బతికించిన. ఆన పడంగానే ఇంకో ఇట్లా ఎగురు పెట్టి మంచిగా పూత పూసి ఒక కాయలు చూడ ఎంత బాగా పడ్డాయి కదా చూడు, ఎంత మంచిగా పడ్డాయి. ఎట్లున్నాయి చెట్టుకు 3 4 4 5 ఉన్నాయి. అట్లా ఇక్కడ ఉన్నాయి చెట్టు ఆకలి చెట్టుకు ఉన్నాయి. అమ్మా ఆనకి ఎంత మంచి ఎగురు పెట్టి కాసినాయి వంకాయలు. చిలకలలోనే వెళ్తాయేమో అనుకుంటున్నాము వెనకడికి అప్పుడు, కానీ ఇప్పుడు మట్టి పోసి ఇంత పెంట పోసి ఎరువు పోయాలి. కానీ ఎంత మంచిగా మందు వేసుకోవద్దు, మందు వేసుకుంటే ఇక చేసిన ఫలితం కూడా దక్కది. మందులు మందులు తిని మొత్తం సుదర్లు బీబీలు పెరుగుతున్నాయి, లేనిపోని రోగాలు వస్తున్నాయి. మనం ఇట్లా ఇంత ఎరువు పోసుకొని పండించుకోవాలి, ఆర్గానిక్ పండించుకోవాలి. వంకాయలైనా టమాటాలైనా బీరకాయలైనా ఏ కూరగాయలైనా ఒక 4 రోజులు లేటుగా వచ్చినా కానీ నష్టం ఏం లేదు. లేటుగా వస్తున్నాయి, మందు వేస్తే తొందరగా వస్తున్నాయి అనుకోకురి. ఎప్పుడు కాసినా 5 కాయలు 6 కాయలు వెళ్తున్నది ఈ చెట్టు. ఎంత మంచి ఇత్తనాలు కట్టిండు, ఏ రైతు కట్టిండో కానీ ఇత్తనాలు. నల్ల వంకాయ చూడు, అల్లనేరేడు పండు పెద్ద అలా దొడ్డు సైజు అల్లనేరేడు పండు ఉన్నట్టే ఉన్నాయి. ఇంకో ఇక్కడ కూడా ఉన్నాయి కొన్ని వంకాయలు, అనబడ కానించి మంచిగా వెళ్తున్నాయి. ఇప్పుడు ఈ పాలకూర అంతా ఇప్పుడు మనం దింపుకుందాము, ఎందుకంటే ఇది మూడో కోత, 2 కోతలే ఈడియాలలో వస్తున్నాయి. ఒక కోత కొంట పోయేమో నేనేమో ముందుగా ఈడియా తీయకుండా కూరకు లేదా కూర లేదని కూర చేసుకున్నాను నేను. ఎంత మంచిగా ఉంది చూడు, కుప్పల కుప్పలకే. ఓరు నాయన, ఓ దేవుడా, ఎంత బాగు నా బంగారు తల్లి.
గుళ్ళేయడం తెలుతట్టుంది ఒక్కదాంటినే. ఏ అక్కడ ఏంది ఏటి నీళ్ళకు పండిస్తే ఇంత ఇంత పొద్దు పారతా అవుతుంది, ఇంత మందు వేస్తారు. ఈ నాగోలకాయ అక్కడ బోడుపలకాయ ఏముంది ఏటి నీళ్ళకే ఆ డబ్బాలు పెట్టి గుప్తారు. గింత గింత పీకలు చేసి ఆ కూరగాయ ఇత్తులు పెట్టి పాలకూర అయినా తోటకూర అయినా గంగవాయిలైనా ఏంది ఇది పొనగంటి కూర అయినా ఇట్లా పీకలు చేసి దాంట్లోకు డబ్బాలు పెట్టి గుప్తారు. కొంతమంది ఏమో మోటార్లు పెడతారు. మనకు చూడు, నేనైతే డబ్బాలలో పెట్టి ఎంత కూర ఎంత మంచిగా ఉంది. నాకు ఇది ఎన్నిసార్లు వస్తుందంటే ఒక్కసారే ఈడియా తీసుకోలేక ఒక్కసారి నేను ఇడిగా తెంపకపోయినా ఈడియా తీయకుండా, కానీ ఇప్పుడైతే మీకు ఎన్నిసార్లు వెళ్తుందో మీకు మా ఈడియాలలో వస్తూనే ఉంటుంది. నేను ఎప్పుడన్నా తెంపింది కూడా మీకు తెంపుకున్నా అని చెప్తూనే ఉన్నా. మనకు ఇంత ఇది పెద్ద గుల్ల, ఇంకో ఇటువంటి గుల్ల, ఇంకో ఇంత వెళ్ళింది. ఒక్కడే కూలర్ డబ్బల బాగా ఎరువు వేసే వరకల్లా అంత అంత ఇంత కూర వెళ్ళింది. ఇప్పుడు మనం ఇదంతా గోంగూరే ఉంది. అవి అక్కడ కొబ్బరి చెట్టు కాయ ఉంది, ఒకటి ఇదంతా గోంగూరే ఉంది. ఇప్పుడు మనకు అవసరం ఉన్నంత ఎర్ర గోంగూర, ఈ అవసరం ఉన్నంత తెంపుకుందాను ఈ గోంగూర. ఇగురు తెంపు ఇక్కడ నుంచి ఇక్కడ దాకా తెంపుతా ఉంటే ఇంకో ఇటు ఇగురు పెడుతుంది. చెట్టుకు 5-6 ఆకులు వెళ్ళినా కానీ మనకు మస్తు మస్తు అవుతుంది. మన ఇంటి మందం చాలు సరిపోతుంది. ఇగో ఎంత ఉంది చూడు. ఇంకో ఇక్కడ చూడు ఎన్ని పంగలు వచ్చినాయి. అమ్మమ్మ ఇంకో ఇట్లా జంగలు ఉంటే ఇగో ఇన్ని పంగలు వస్తాయి. మన ఊర్లలో గిట్ట పత్తి చేను మందు పెట్టినట్టే ఉన్నాయి, మెరుస్తున్నాయి ఆకులు నల్లగా ఉన్నాయి. ఇగో ఇట్లా ఇది బల పుల్లగా ఉంటుంది ఈ తురక ఎర్ర గోంగూర. మీకు అందరికి తెలిసే కానీ ఇగో అట్లా నేను ఊర్లలో ఎలా తీసినట్టే ఎలా తీస్తున్నా, మందు లేకుండా ఆర్గానిక్ పండించుకున్న ఆకుకూరలు, వంకాయలు ఇవి. నాదే 40 రోజుల బెండ చెట్లు ఇవి. ఇంకో జట్ట కూడా మంచిగా జట్టు వస్తుంది. ఇంకా ఇగో ఈ మొగ్గలు అంటారు, ఇవి జట్టను అంటారు. ఇంకో ఈ మొగ్గలు అంత పూత మొగ్గలు. ఇంకో ఈ నుంచి ఈ 6 డబ్బాలల్లా 3 కూల డబ్బాలు, 3 ఏమో 100 రూపాయల డబ్బాలు. మంచిగా గింజలు కూడా మంచిగా మొలిచినాయి. రోని కార్తలు పెట్టినా ఇవి ఇప్పుడు ఇంకా ఇంకొక 10 రోజులు అయితే వెళ్తాయి. ఇంకా మొత్తం ఇగో ఇట్లా ఇవి మొగ్గలు, ఓ కాయలు పడుతున్నాయి. ఇగో ఇవి ఈరోజు రోని కార్తలు వేసిన అయితే మంచిగా అతికినాయి. ఇంకో ఇక్కడ గోంగూర, ఇది గోంగూర. ఇంకో ఇవేమో ఈ గోకెర, అగో అదేమో మొక్కజొన్న. ఈరోజు మన తోటలో వెళ్ళిన ఆకుకూరలు 4 రకాల. ఈ ఆకుకూర, ఇది పాలకూర, ఇది గోంగూర, ఎర్ర గోంగూర, 4 రకాలు, 4-5 వంకాయలు, 5 నిమ్మకాయలు. ఇవి ఇంకా ఉంది, మనకు అవసరం ఉన్నాయే తెంపుకున్నాము. ఇంకా ఉంది పాలకూర, ఇంకా కూడా ఒక డబ్బాలు ఉంది, డబ్బాల పాలకూర ఉంది. ఇంకెందుకు ఇక మనకు ఉందిగా, ఇది ఇంత వెళ్ళింది కానీ ఇక నేనేం తెప్పలేదు. ఇవి ఈరోజు. ఇంకో ఇది పొనగంటి కూర, ఇంకో ఇది కూడా పొనగంటి కూర.
ఆ పొనగంటి కూర కూడా ఉంది. ఇక ఇప్పుడు మీకు ఒకవే మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి. మీరు ఎంత గంట కొడితే అంత ఇంకోళ్ళకి షేర్ అవుతుంది. లైకులు చేయండి, మర్చిపోకండి, లైక్ కొట్టండి. ఒక్క లైక్ కొట్టామనుకో ఇంకోళ్ళకి ఇంకోళ్ళకి షేర్ అయితేనే ఉంటుంది. ఇంకో ఈరోజు మనకు కూరగాయలు వెళ్ళినాయి. ఇక మళ్ళీ వచ్చే వీడియోలు కలుస్తా. బాయ్.